మీరు ఎవరు ఊడిగం చేస్తారు? ప్రజలకు సేవ చేస్తారు, చేయరు. కేసీఆర్ ఊడిగం చేస్తారు.
సార్, ఇంకో టాక్ ఏంటంటే ఈ ఈ కేసులన్నీ సార్ డైవర్షన్ చేసి వాళ్ళ పని వాళ్ళు జరుగుతున్నారు.
రెండు, అది కూడా చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు నాలుగు రోజుల నుంచి చూస్తున్నారు. ఇప్పుడు అభ్యర్థులను ఎంపిక చేసుకునే సమయంలో మన ఆఫీసుని ఇమ్మొబైలైజ్ చేశారు. ఎప్పుడైతే ఆ ఆఫీసే పనిచేయకపోయే రెండు రోజులు నాకు క్యాండిడేట్స్ ఏంటి, ఎవరున్నారు, ఎక్కడ డేటా ఉంది, నేను ఇంతవరకు డేటా పైన ఆధారపడ్డాను. ఇప్పుడు డేటా లేకుండా అవస్థపడ్డాం. ఇప్పుడిప్పుడు మళ్ళీ రికూప్ చేసుకుంటున్నాం. అదే అయింది. మా వాళ్ళందరినీ హెరాస్ చేస్తే కోర్టులకు వెళ్ళాలా, మళ్ళా ఫైట్ చేయాలా. ఇక్కడ ఆఫీసర్స్ వాళ్ళు చేసిన తప్పుల్ని కౌంటర్ చేయడానికి ఇక్కడ మనం కూర్చోవాలి. ఒక మనిషి యొక్క ఎనర్జీ, టైం, స్ట్రెస్ ఎంత ఉంటుందో ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ని మనకున్నాయి. ఇక్కడుండే ఇతను మాత్రం ఏం పట్టించి బ్రహ్మాండంగా హ్యాపీగా హైదరాబాద్లో ఉన్నాడు. రేపు ఎల్లుండి దిగుతాడు, లిస్టులు దిగుతాడు. ఇక్కడుండే వాళ్ళు హైదరాబాద్ పోతున్న తీసుకొచ్చుకొని హైదరాబాద్లో కూర్చొని వీళ్ళు కూడా ఇంటర్వ్యూస్ అన్ని హైదరాబాద్ వాళ్ళకు. ఐదు ఏళ్ళు అయిన తర్వాత మీరు ఆంధ్రప్రదేశ్లో అభ్యర్థులు కూడా సెలెక్ట్ చేసుకోకుండా కేసీఆర్ పెట్టినటువంటి, ఇప్పుడు అదే కదా మీరు కేసీఆర్ ఏం చేశాడు, బ్రహ్మాండమైన టెక్నాలజీ పట్టుకున్నాడు. ఆ టెక్నాలజీ ఏంటి? తెలుగుదేశం అపోజిషన్ ఓట్లన్నీ తీసేయడం. దానిపైన హైకోర్టు కూడా వెళ్ళారు, కానీ వాళ్ళకి రెమెడీ రాలా. సేమ్ టెక్నాలజీ జగన్కి ఇచ్చాడు, సేమ్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్ ఇచ్చాడు. ఈయనేం చేశాడు, ఒక తొమ్మిది లక్షల మందికి అడ్డంగా కంప్యూటర్లో పెట్టేసి పేర్లు పెట్టి ఎక్కడికి డిలీట్ చేయడం మొదలుపెట్టాడు. అడ్డంగా దొరికారు. ఇప్పుడేమంటారు, క్యాంపెయిన్ చేయబోతాడంటే ఓటు యొక్క విలువ గురించి క్యాంపెయిన్ చేస్తాడు. అంత మునిపేంటి యాభై తొమ్మిది లక్షల ఓటర్స్ని తప్పించేశామని నేరుగా ఢిల్లీకి పోయి ఎలక్షన్ కమిషన్ చెప్పాడు. వచ్చి మొత్తం తొమ్మిది లక్షల మంది ఓటర్స్ తీసేయడానికి ముందుకు పోయాడు. ఆయన ఏమన్నాడు, నేనే తీయమన్నాను, నేనే ఫామ్ సెవెన్ ఉపయోగించానని చెప్పాడు. నేరం కూడా కమిట్ ఒప్పుకున్నాడు. ఇప్పుడేం చేస్తున్నాడు, అడ్డంగా దొరికిపోయే కొందికి అందరూ జైలుకి పోయే పరిస్థితి వచ్చే కొందికి కాదు కాదు మనం ఎలక్షన్ ఓటు యొక్క విలువని క్యాంపెయిన్ చేయాలి, ఇప్పుడు దానికి పోదామని మళ్ళా పెట్టాడు. ఎన్ని రాజకీయాలు అంటే ఊసరవెల్లి రాజకీయాలు ఎవడన్నా చేస్తాడు ప్రపంచంలో ఇటువంటివన్నీ? ఇప్పుడు ఓటర్స్కి అందరికీ అభద్రతా భావం వచ్చేసింది రాష్ట్రంలో. మా ఓటు ఉందా లేదా మార్నింగ్ ఈవినింగ్ మధ్యాహ్నం చెక్ చేసుకోవాలి, మా ఆస్తి మా పేరులో ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇంకొక పక్కన మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మీ పిల్లలు ఇంటికి తిరిగి వస్తారా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఎవడు కిడ్నాప్ చేస్తారో తెలియదు, ఎక్కడికి పోతారో తెలియదు. ఈ అరాచకాలు ఏంటిది?
సార్, ఏసీబీ ఇచ్చిన ఫిర్యాదులో ఇరవై ఎనిమిది వేల నాలుగు పేజీల్లో యాక్షన్ ప్లాన్ సమాచారం ఉంది. ఇందులో సేమ్ పర్సన్ సార్ యాక్షన్ ప్లాన్.
అదే ఇప్పుడు.
విజయవాడ.